Tirumala శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అందులో ప్రధానంగా సినీ నటులు శ్రీనివాసరెడ్డి, సత్య, సత్యం రాజేష్లు ఉన్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు, వేద పండితులు ఆశీర్వదించగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. దర్శనానంతరం ఆలయం వెలుపల వీరు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకొని కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ అవకాశం నాకు మా ఫ్రెండ్స్ రాజేష్ వాళ్ళు వెళ్తూ నాకు కూడా రావటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రకంగా తిరుమల ద్వారా ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. స్వామివారి కృప, కరుణాక్ష, ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. నమస్కారం. Thank you, thank you very much.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నూతన శుభాకాంక్షలు అండి.
నూతన సంవత్సరం రెడీ.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇది ఎప్పటి నుంచో ఎవ్రీ ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం 31st నైట్కి న్యూ ఇయర్కి ఇక్కడే ఉంటాం. ఈసారి కూడా అలాగే వచ్చేసారి అందరికీ టైం కుదిరింది రావడానికి. దేవుడు కృప వల్ల అందరం కలిసి ఒకసారి టికెట్లు దొరికి అందరికీ రావాల్సి వచ్చాము. Once again thank you so much.
Thank you. Next ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
ప్రాజెక్టులు చేస్తూనే ఉంటామండి.
అవి లేకుండా ఏమున్నాయి చెప్తాను.
నెక్స్ట్ బార్బర్ ఇక్కడ అని చెప్పి ఒక సినిమా రిలీజ్ అవుతుంది నెక్స్ట్ మంత్. అలాగే మ్యాట్ 2 ఒక సినిమా రిలీజ్ అవుతుంది. పొలిమేర 3 స్టార్ట్ అవుతుంది ఇంకొక 2-3 మంత్స్లో. ఇంకా 2-3 సినిమాలు ప్రాజెక్ట్స్ కథలు అంటే స్క్రిప్ట్స్ సైడే ఉంది, ఇంకా కథలు ఓకే చేస్తాను. ఇంకా ఈ సంవత్సరం ఒక 2-3 సినిమాలు స్టార్ట్ అవుతాయి అంతే. Thanks.